అండ్ ఈరోజు దోస పొడి చేస్తున్నాను. అంటే మా టిఫిన్ సెంటర్లో చేసే దోస పొడి అనమాట. ఈ పొడి వేసుకుంటే దోశ మీద చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట దోశ. అదే టిఫిన్ సెంటర్లో చేసే పొడే నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా, అందుకని చేసి చూపిస్తున్నాను. స్టవ్ మీద ఇలాగా బాండీ పెట్టేసుకొని కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఒక 2 స్పూన్లు పల్లీలు ఉంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలండి. 2 స్పూన్లు ఉంటాయండి నువ్వులు కూడా, రెండు రెండు స్పూన్లు అనమాట, పెద్ద స్పూన్ తోటి, మరీ చిన్నదేం కాదు. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంత జీలకర్ర ఉంటుందండి. అలాగే ఒక 6 ఎండుమిరగాయలు వేసానండి. కమ్మగా ఉంటుందండి పౌడర్ మాత్రం, చాలా బాగుంటుంది అనమాట. ఈ పొడి ఇడ్లీలో కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ మీద ఈ పొడి వేసుకొని చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చట్నీయే అవసరం ఉండదండి, అంత కమ్మగా ఉంటుంది. కొంచెం చల్లగా అయిపోవాలండి ఇవన్నీ. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు పుట్నాలు తీసుకున్నానండి. వీటన్నిటికీ ఉప్పు అయితే సరిపడా వేసుకోండి, కొంచెం ఎక్కువైనా కూడా ఉప్పు అంత టేస్ట్ ఉండదన్నమాట. ఈ పొడిలో ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, కొంచెం తక్కువైనా కూడా పర్వాలేదు. కానీ ఒకసారి మిక్సీ పట్టేసి ఇంకా 2 వెల్లుల్లిపాయలు వేసేసి మళ్ళీ మిక్సీ ఒకసారి పడుతున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. పౌడర్ పోసేస్తున్నాను తీసుకొచ్చి. వీడియో తొందరగా అయిపోయేలాగా చూపించాలని ఇలా చూపిస్తున్నానండి. మీకు అర్థం కాకపోతే చెప్పండి. వీడియో మరీ పెద్దగా ఉంటే బోర్ కొడుతుంది కదా అని నేను గబగబా చూపిస్తున్నాను. మీకు ఏమైనా అర్థం కాలేదేమో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా. అర్థమైతే అర్థమైందని, లేదంటే అర్థం అవ్వలేదని. నేనైతే పర్ఫెక్ట్గానే చూపించాను, కానీ కాకపోతే కొంచెం స్పీడ్గా చూపించేస్తున్నాను, వీడియో లెంత్ అవ్వకూడదని. ఇంకా పొడి రెడీ చేశాను కదా అని కొంచెం దోశ పిండి ఉందండి, దోశ పిండితోటి ఒక దోశ అయితే రెడీ చేస్తున్నాను. పొడి రెడీ అయిపోయింది.
దోశ పిండికి ఒకటే దోశ అయ్యేలాగా ఉందండి, అంతే ఉందండి పిండి. ఆ పిండితోటి ఒక దోశ తయారు చేసి చూపిద్దామని చేస్తున్నాను. అలాగే ఈరోజు నేనేంటంటే పెసరపిండి చేశానండి టిఫిన్ కోసం. పెసరపిండి రెడీ చేశాను అనమాట. ఈరోజు ఇంట్లో టిఫిన్ కావాలి కదా, అందుకని నేను పెసరపిండి అయితే రెడీ చేశాను. రాత్రి పెసలు నానబోసాను. అందులో ఒక స్పూను బియ్యం వేసేసి అర స్పూను మెంతులు వేసానండి. నానబెట్టేశాను. పిండి కూడా రెడీ చేసుకున్నాను. మసాలా పొడి చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగో చూసారా, మసాలా పొడి అంటే పెద్ద మసాలాలు ఏమీ ఉండవండి ఇందులో, ఇలా ప్లెయిన్గా ఉంటుందన్నమాట. దోశ మీద యాడ్ చేశాను. అలాగే మనకి ఎప్పుడైనా చట్నీ లేకపోతే కూడా ఈ పొడిలో కొంచెం వాటర్ కలిపేసుకున్నామంటే చట్నీలాగా బాగుంటుంది. ఇంకొక దోశ వేసి చూపిద్దామని చూస్తున్నాను. ఇది కూడా మామూలు దోశ పిండేనండి, నేను రెడీ చేస్తాను కదా అలాంటిదే. పొడి వేసాను, బాగుంటుందండి ఈ పొడి. మా టిఫిన్ సెంటర్లో అయితే ఎక్కువ పొడి దోశలు కూడా చాలా తీసుకుంటారనమాట. చూసారా, ఎర్రగా కాలిపోయిందనమాట, చక్కగా ఫ్రై అయ్యింది దోశ. ఇలాగా కరకరలాడుతూ రావాలని ఎక్కువగా ఫ్రై చేశానండి. ఇప్పుడు పెసరపిండి తీసుకొచ్చాను. అందులో కొంచెం వాటర్ తక్కువ అయ్యాయి. వాటర్ పోసేసి పెసర దోశ కూడా ఒకటి చేస్తానండి. అంకుల్ గారేమో నాకు అన్నీ అందిస్తూ ఉన్నారనమాట. అవి ఇవి వెళ్ళి తెచ్చుకోకుండా నాకు ఇవ్వడానికి ఇక్కడే నుంచుంటారు. వెళ్ళమంటే వెళ్ళరనమాట అటు. <laughs> ఏదో ఒకటి అందిస్తూ ఉంటారు. ఇదిగో పెసర దోశ మీద కూడా ఇలాగా పొడి వేసేస్తున్నానండి. బాగుంటుందండి పొడి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది కూడా రెడీ అయిపోయిందండి. బాగా ఫ్రై అయ్యేలాగా ఎర్రగా కాల్చానండి దోశ. ఇదిగో ఇలాగ రెడీ అయిపోయాయి. పల్లీ చట్నీ చేశానండి ఈరోజు ఇంట్లో. పల్లీలతోటి చేశాను అనమాట. జీడిపప్పులు అవన్నీ ఏమీ యాడ్ చేయలేదు. పల్లీ చట్నీ కావాలంటే వీడియో ఉందండి, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. కమ్మగా ఉంటుందండి పల్లీ చట్నీ, ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుందన్నమాట. నేను చేసే విధానంలో చాలా బాగుంటుంది. ఒకసారి చూస్తే చూడండి. అలాగే పొడి కూడా రెడీ అయిపోయింది కదండి. కమ్మగా ఉంటుందండి పొడి. ఒకవేళ మీరు ఇంట్లో చట్నీ చేయకపోయినా కూడా అస్సలు ఇబ్బందే ఉండదండి. పొడి చేయటం కూడా చాలా సింపుల్. చూశారు కదా, 2 నిమిషాల్లో చేసేసాను. ఉంటానండి, రేపు మళ్ళీ మంచి వీడియోతో.